Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత 10 పైసల నాణం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే వాటితో మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫారంలలో పాత నాణాలు, నోట్లు వేలం వేస్తున్నారు. ఆ వేలంలో మీ దగ్గరున్న నాణాలను అమ్మి పెద్ద మొత్తంలో డబ్బును మీ జేబులో వేసుకోవచ్చు. 10 పైసల నాణం ట్రెండ్ పేరుకు మాత్రమే ఉంది. వాస్తవానికి ఇది మార్కెట్లో చెల్లుబాటు కాకుండా పోయింది. అయితే ఆన్లైన్ వేలాల్లో మాత్రం వీటికి భారీగా డబ్బు లభిస్తుంది. 1990 సంవత్సరంలో తయారైన 10 పైసల నాణంపై .CH mint మార్కులు ఉండాలి. పలు బిజినెస్ సైట్లలో 10 పైసల స్టీల్ కాయిన్ ను కొని కొన్ని లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ మెరిసే నాణెంలో ఒక ప్రత్యేకత ఉందని, అందుకే అంత ధర పలుకుతుందని చెబుతున్నారు. అదే కాకుండా పాత 20 పైసల నాణాలకు 2 లక్షల వరకు ధర పలుకుతుంది. 1986 నుంచి 1989 వరకు 20 పైసల నాణాల ధర ఏకంగా 5 లక్షలుంది. అయితే ఈ కాయిన్స్ ధర 1000 నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకి ఈ కాయిన్స్ ను విక్రయిస్తున్నారు. అలాగే 25 పైసల నాణం ధర కూడా 1000 నుంచే ప్రారంభమవుతుంది. వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తుంది. ఓల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష వరకు పలుకుతుంది. 1973 నుంచి 1975 వరకు, 1988 నుంచి 1990 వరకు సిరీస్ లోని కాయిన్స్ ధర 7 లక్షల వరకు ఉంది. 1913లో విడుదలైన రూపాయి నాణాలకు కూడా డిమాండ్ చాలా ఉంది. మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా 25 లక్షలు సంపాదించగలరు. అప్పట్లో నాణాలను వెండిలతో తయారు చేసేవాళ్ళు. అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు. భారతీయ రైల్వే 2003లో ఒక నాణం విడుదల చేసింది. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కోసం విడుదల చేసిన 5 రూపాయల నాణం 2,70,000 వరకు విక్రయిస్తున్నారు. 1974 నాటి 10 పైసల నాణం 2 లక్షలకు అమ్ముడవుతుంది. 1985లో విడుదలైన 1 రూపాయి కాయిన్ పై హెచ్ మింట్ మార్కున్న దాని ధర 2 లక్షలు. 2006లో రిలీజ్ అయిన 2 రూపాయల కాయిన్ పై ఖడ్గమృగం star mint mark gold colour ఉన్న కాయిన్ వాల్యూ 1,80,000. మరి ఇంకెందుకు లేట్, మీ వద్ద కూడా ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ ఉంటే ఆన్లైన్ లో విక్రయించి కళ్ళు చెదిరే లాభం పొందండి. లక్షాధికారులు అయిపోయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.